AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం 12 జనవరి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. సంక్రాంతి కానుక తీపి కబురండి. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించి, అలాగే సంక్రాంతి పండుగకు సంబంధించిన ప్రత్యేక వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లుల చెల్లింపులు అండి. ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న వివిధ పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఈరోజు అయితే అందుబాటులో ఉంది. ముఖ్యంగా జీపీఎఫ్ లోన్ల కోసం 5,519 కోట్ల రూపాయలు, అలాగే సిపిఎస్ ఉద్యోగుల బకాయిల కోసం 300 కోట్లు, అలాగే టీడీఎస్ కోసం 265 కోట్లు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం 578 కోట్లు, పోలీస్ సరెండర్ లీవ్ బకాయిల కోసం 241 కోట్ల రూపాయలు, విద్యుత్ శాఖకు 500 కోట్ల రూపాయలు, ఆరోగ్యశ్రీకి 400 కోట్ల రూపాయలు, ఈ విధంగా నిధులు విడుదల చేసే ప్రక్రియ ప్రారంభమైందనమాట. సో ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎంప్లాయీకి సంబంధించి గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. జీపీఎఫ్ లోన్లకు సంబంధించి 5,500 కోట్ల రూపాయలు, సిపిఎస్ ఉద్యోగులకు 300 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసే ప్రక్రియ ఇప్పుడు ప్రారంభమైంది. సంక్రాంతి కానుక ప్రత్యేక వార్త. ఈ పండుగ సందర్భంగా ప్రభుత్వం నుంచి ఉద్యోగులు, పెన్షనర్లకు ఊరట కల్పించే నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. వీటిలో కాపులు రైతులు, అలాగే రైతుల బకాయిలు, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు పెండింగ్ పెన్షన్ బిల్లులు కూడా ఉన్నాయి. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్ బకాయిలు, డిఏ బకాయిలు, 11వ పిఆర్సీ అరియర్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి టీఏ బిల్లులు, ఇతర బిల్లులు అయితే మిగిలిన బకాయిలు అయితే పెండింగ్లో ఉంటాయన్నమాట. వీటికి సంబంధించి సమాచారం ఎలా తెలుసుకోవాలంటే మీ పెండింగ్ బిల్లుల వివరాలను నిధి యాప్ లేదా నిధి వెబ్ పోర్టల్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. మీ మిస్సింగ్ క్రెడిట్స్ లేదా క్రెడిట్లను సవరించుకోవడానికి ఆప్షన్ కూడా అందుబాటులో ఉందన్నమాట. నిధి యాప్లో మనకు ఏపీజీఎల్ఐ అనే టేల్ అయితే ఉంటుంది. అక్కడ మనమైతే మన యొక్క మిస్సింగ్ క్రెడిట్స్ను సరి చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ వివరాలను సరిచూసుకొని చెల్లింపులు త్వరగా పొందవచ్చు.
ముఖ్యమైన సూచనలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. తద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు సంక్రాంతి కానుకలు అందించడానికి తీసుకుంటున్న చర్యలు మీకు ఎంతో ఉపయుక్తం. అందుకే వ్యక్తిగత వివరాలను సరిచూసుకొని పెండింగ్ బిల్లుల చెల్లింపులపై అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. సో ఎప్పటికప్పుడు మీకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల స్టేటస్ చెక్ చేసుకోండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉందా, లేదంటే బిల్ not approve స్టేజ్లో ఉందా అనేది చూసుకోండి. సో మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.